దిక్ప్రాంగణములు ధ్వనియించు వీణావాణి కళాంతర్వాణి కళగానాల నాదాల సరళి ప్రభవి.
Prajanatyamandali Telugu నేల గుండె చప్పుడు. గత 80 వసంతాలుగా తెలుగు ప్రజలతో మమేకమై సాగుతున్న విప్లవ సాంస్కృతిక ప్రవాహం. ఎడతెరిపిలేని ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎందరో కళామ తల్లి ముద్దుబిడ్డలు. అందులో ఒకరు మన గాదె సుబ్బారెడ్డి. కళ ప్రజల కోసం అన్న సిద్ధాంతాన్ని నమ్మడమే కాకుండా ఆచరించి జీవితమంతా ప్రజా ఉద్యమాలకు అంకితం చేసిన అచ్చమైన ప్రజా కళా సైనికుడు. నటుడిగా, రచయితగా, సృజనకారుడిగా, ప్రజానాయకుడిగా ఇలా ఒకటేమిటి, ఏ పాత్రలోనైనా ఒదిగిపోగల నిఖార్సైన కమ్యూనిస్టు బిడ్డడు మన సుబ్బారెడ్డి. 1956 జూలై 16న గుంటూరు జిల్లా ఉండవల్లిలో జన్మించిన మన సుబ్బారెడ్డి గాదె గోపిరెడ్డి, ఈశ్వరమ్మ దంపతులకు రెండవ సంతానం. విద్యార్థి ఉద్యమంలో ఎస్ఎఫ్ఐ ఆశయాలకు ప్రభావితుడై ఎన్నో పోరాటాలలో ప్రధాన పాత్ర పోషించాడు. యువజన సంఘం డివైఎఫ్ఐలో చేరి అరాచక శక్తులపై తిరుగుబాటు జెండా ఎగరేశాడు. వారి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తూ సంఘాన్ని కాపాడుకునే క్రమంలో ఎన్ని భౌతిక దాడులు, ఎన్ని నిర్బంధాలు. జమీందారుల భూస్వాముల నిరంకుశత్వానికి, వారికి ఒత్తాసు పలికే ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాటాలు చేస్తున్న సిపిఐఎం పార్టీ నాయకుడిగా ఎదిగి కృష్ణా జిల్లా ఉయ్యూరు డివిజన్ కార్యదర్శి బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించారు. కళల ద్వారా ప్రజల్ని చైతన్యపరచడమే కాదు, అదే కళల ద్వారా కమ్యూనిస్టు పార్టీని నిర్మించడం సుబ్బారెడ్డి ప్రత్యేకత. కళారూపాలు తయారు చేస్తూ, కళాకారులను ఆకర్షిస్తూ, ఉత్సాహపరుస్తూ, ఉత్తేజపరుస్తూ ఔత్సాహిక కళాకారులను ప్రజా కళాకారులుగా, కమ్యూనిస్టు కార్యకర్తలుగా తీర్చిదిద్దడం సుబ్బారెడ్డి శైలి. ముఖంపై చెరగని చిరునవ్వు ఆయన సొంతం. ఎప్పుడూ చెలోక్తులతో చిన్న పెద్ద తేడా లేకుండా బాలబాలికలు, యువకులు, కార్యకర్తలు, కళాకారులు, నాయకులు అందరికీ తలలో నాలుకలా ఉంటాడు సుబ్బారెడ్డి. ఎంతోమందికి గురువుగా రంగస్థల నాటకం నేర్పాడు. వీధి నాటకంతో విజృంభించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Safdar Hashmi open theatre short పేరుతో ప్రజానాట్య మండలి వీధి నాటకోత్సవాల ప్రారంభం నుండి టామీ టామీ నాటికతో ఎరీనాలో పిచ్చోడి పాత్రలో చెలరేగిపోతూ కళాకారులను, కార్యకర్తలను, వేలు లక్షలాది మంది ప్రజలను కడుపు చెక్కలయ్యేలా నవ్విస్తూ కవ్విస్తూ మంత్రముగ్ధుల్ని చేసేంతటి మహానటుడు మన గాదె సుబ్బారెడ్డి. పార్టీ అవసరాల దృష్ట్యా గుడివాడ, చెల్లపల్లి డివిజన్ల కార్యదర్శిగా పనిచేసి పార్టీని నిర్మించాడు, బలోపేతం చేశాడు.
తానెక్కడ పనిచేసినా ప్రజలెదుర్కొనే ప్రతి సమస్యపై వెంటనే స్పందించి కళారూపం రూపొందించి నిరంతరం ప్రజలతో మమేకమయ్యేవాడు. సమయపాలన, కార్మిక వర్గ దృక్పథం, సిద్ధాంత పరిజ్ఞానం, జవాబుదారీతనం, స్వతంత్రంగా పనిచేయడం, సమిష్టి పని విధానం, ఆంతరంగిక పోరాటతత్వం లాంటి లక్షణాలు కలిగిన ఆయన మనకు ఎప్పటికీ మార్గదర్శకుడే. విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరపున జాషువా సాంస్కృతిక వేదికను సృజనాత్మకంగా తీర్చిదిద్దాడు. సరికొత్త పద్ధతుల్లో కార్యక్రమాలను పరవళ్లు తొక్కించాడు. అమరావతి బాలోత్సవాలు నడపడంలో తన సహజ సిద్ధ నాయకత్వ లక్షణాలు, సలహాలు, సూచనలు దాని అభివృద్ధికి ఎంతో దోహదపడ్డాయి. ఆయన ఎక్కడ పనిచేసినా, ఏ బాధ్యతలు నిర్వహించినా ప్రజలను సమీకరించడమే కాదు, వారి నుండి కార్యకర్తలను తయారు చేయడము, నాయకులుగా తీర్చిదిద్దడము ఆయన ప్రత్యేకమైన పనిగా ఉండేది. 1978లో తన స్వగ్రామం ఉండవల్లి నుండే ఆయన కళాప్రస్థానం ప్రారంభమయ్యింది. అది మొదలు ప్రజానాట్య మండలి ద్వారా గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి కళారూపాల శిక్షణలు, జాతాల నిర్వహణలో అలుపెరగని ప్రయాణం అతడిది. ఆయన సమాజాన్ని చదివి నేర్చుకొని దానిని అభ్యుదయ కోణంలో అభివృద్ధి చేసి తిరిగి కళారూపాల ద్వారా సమాజానికి అందించి చైతన్యపరిచేవాడు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అప్పటికప్పుడు వ్యంగ్యంగా, సూటిగా లఘునాటికలు రూపొందించి ప్రదర్శించడంలో ఆయన మహామేటి, ఆయనకు ఆయనే సాటి. కామ్రేడ్ సుబ్బారెడ్డి గారి ఈ అజేయ విప్లవ ప్రయాణం వెనుక ఆయన కుటుంబం అందించిన సహకారం మరువలేనిది. ఆయన సతీమణి శివలీల గారు ఇంటికి వచ్చిన కార్యకర్తలకు కడుపు నిండా భోజనం పెట్టి కన్నతల్లిలా ఆదరించేది, తోబుట్టువులా ప్రేమానురాగాలు పంచేది, ఉద్యమ సహచరురాలుగా ఉత్సాహం నింపేది. మహిళా సంఘం నాయకురాలిగా ఎదిగి ఎంపీటీసీగా, మండల ఉపాధ్యక్షురాలిగా పనిచేశారు. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూనే పిల్లలిద్దరూ శిరీష, ఆశాలను చదివించి అభ్యుదయ భావాలతో పెంచారు. అల్లుళ్ళు శ్రీకాంత్ రెడ్డి, శివనాగేంద్రరెడ్డి, మనవడు శ్రీనందం, మనవరాలు కీర్తికి ఆయనంటే ఎనలేని ప్రేమ, గౌరవం. అది కుటుంబమైన సంఘమైన ఎప్పుడూ అందరితో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉండే సుబ్బారెడ్డి పార్టీ నిర్మాణం విషయంలో మాత్రం చాలా దృఢంగా ఉండేవారు. నిర్దిష్ట పరిస్థితులను నిర్దిష్టంగా అధ్యయనం చేసి నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం అనే మార్క్సిస్టు మూలసూత్రాన్ని పాటించడంలో ఆయన నిబద్ధత విశిష్టమైనది. తన ఆఖరి శ్వాస వరకు తను నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తూ 2024 సంవత్సరం నవంబర్ 30వ తేదీన గుండెపోటుతో కన్నుమూశారు. సాంస్కృతిక రంగం, ప్రజాతంత్ర ఉద్యమం, మిత్రులు, తెలిసిన ప్రజలు, కుటుంబం తీవ్ర మనోవేదనకు గురయ్యింది. ఆయన భౌతిక కాయాన్ని మెడికల్ విద్యార్థుల పరిశోధనకు ఉపయోగపడాలని కాలేజీకి ఇచ్చి ఆయన కుటుంబం ఉన్నత భావాలను చాటింది.
కామ్రేడ్ సుబ్బారెడ్డి నేడు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన నడిచి చూపిన మార్గం, అనుసరించిన శైలి మనల్ని ముందుకు నడిపిస్తాయి. ప్రజాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో కార్మిక వర్గ నాయకత్వాన ప్రజలందరూ కలిసి పోరాడి దోపిడీ లేని సమాజాన్ని స్థాపించుకునే వరకు Prajanatyamandali కామ్రేడ్ సుబ్బారెడ్డి అడుగుజాడల్లో ఆటై పాటై మాటై పోరాటాల బాటై ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలుస్తుంది. జోహార్ కామ్రేడ్ సుబ్బారెడ్డి.
సోషలిజం నిర్మించే అధికారం, ఇతిహాసం నీకిచ్చిన గురుభారం. నీవు ముందు అడుగేస్తే నీ వెనకే మేం వస్తాం. మా కళాలు మా గళాలు మీకే అంకితమిస్తాం. మా కళాలు మా గళాలు మీకే అంకితమిస్తాం.